అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని మనం చర్చిస్తున్న విభాగం రుగ్మతలు, కౌమారంలోని రుగ్మతల గురించి వచన పద్యాలు చర్చిస్తున్నాం. తర్వాతి వచన కవిత చదువుతాను, అట్లాగే దాని భావం కూడా చెప్తాను. తనుపడ్డ తిప్పల్ని తనయులు పడకూడదంటూ, తనుపడ్డ తిప్పల్ని తనయులు పడకూడదంటూ గాడిద చాకిరి చేసి డబ్బు గడించి పెడితే, గాడిద చాకిరి చేసి డబ్బు గడించి పెడితే, గార్ధబపుత్రులు మొత్తం బూడిద పాలు చేసి, గార్ధబపుత్రులు మొత్తం బూడిద పాలు చేసి అడుక్కు తింటుంటారు అమృతపుత్ర, అడుక్కు తింటుంటారు అమృతపుత్ర. దీని భావం ఏం రాశానంటే, కొందరు తల్లిదండ్రులు రకరకాలుగా కష్టపడుతూ డబ్బు సంపాదించి తాము పడ్డ కష్టాలు తమ పిల్లలు పడకూడదని ఒక మూర్ఖపు ఆలోచనతో పిల్లలను పనిచేయలేని గాడిదలుగా, దద్దమ్మలుగా తయారు చేస్తారు. దాని పర్యవసానం కూడా ఘోరంగా ఉంటుంది. అదే ఇది కూడా అతి ప్రేమ, అతి పుత్రోత్సాహం కిందికే వస్తుంది. కాకపోతే ఇది middle class, లో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది. వాళ్ళు ఏంటంటే, వాళ్ళు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు వాళ్ళ బాల్యం నుంచి కూడా వాళ్ళు రకరకాల పనులు చేసి డబ్బు గడించి పెడుతూ వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ వస్తారు. ఇక వాళ్ళ కడుపులో ఎప్పుడైతే పిల్లలు పుడతారో వాళ్ళ మీద అతి మమకారం, చాలా ప్రేమ అనురాగాలు పెంచుకొని వాళ్ళకి ఎటువంటి కష్టం రావద్దు, ఏ కష్టమున్నా మేమే భరిస్తాము, వాళ్ళను ఒక వెన్నముద్దలాగా పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా, ఎటువంటి బాధలు కలగకుండా, ఎటువంటి అనారోగ్యాలు రావద్దని చెప్పేసి దేవుళ్ళకు మొక్కుతూ ఉంటారు. ఆ తల్లి ఏమో ఇళ్ళలో పనిచేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. ఈ తండ్రి ఏ మేస్త్రి పనో ఇంకేదో కూలి పనో చేసి వీడు డబ్బులు సంపాదిస్తాడు. పిల్లల్ని మాత్రం ఏ పనికి పోనీయకుండా, అటు ఆమెతోని ఇళ్ళ పనికి పోనివ్వదు, తీసుకపోదు, వీడితోని మేస్త్రి పనికి కానీ ఇంకే పనికి కానీ పోనివ్వకుండా ప్రతిరోజు స్కూల్కి పంపుతూ, వీలైతే హాస్టల్లో వేయడం, హాస్టల్లో సరిగ్గా చూడరేమో అన్న బాధతోని తమ వద్దనే ఉంచుకొని చదివించుకోవాలని చెప్పేసి తాపత్రయపోతుంటారు. ఈ క్రమంలో నాకు ఒక సంఘటన గుర్తుకొస్తున్నది. ఇది నిజంగా జరిగిన సంఘటన. ఏంటంటే, మా ఊర్లో జరిగింది. ఒక మిడిల్ క్లాస్ పేరెంట్స్, వాళ్లకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ఏదో ప్రమాదవశాత్తు చనిపోయిండు.
చిన్నవాడు స్కూల్లో మంచి టాపర్. స్కూల్లో అంటే హై స్కూల్ అంటే 7th 8th class వచ్చే వరకు క్లాసులో టాపర్ వాడు. అటువంటి వాడిని ఇక హై స్కూల్ ఎడ్యుకేషన్ కోసం తన తాహతకు మించి మా ఊరు నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ ఒక మంచి స్టాండర్డ్ హాస్టల్ ఉన్న స్కూల్లో జాయిన్ చేశాడు. చేసిన తర్వాత ఒక 6-7 మంత్స్ బాగానే ఉన్నాడు, బాగా చదివాడు. అక్కడ టీచర్స్ లెక్చరర్స్ కూడా మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు అని చెప్పి చెప్పారు వాళ్ళు కూడా. ఒక 6-7 మంత్స్ తర్వాత ఏమైందో వాడికి టీచర్లకు తిరగబడము, హాస్టల్లో గొడవలు చేయడము, ఇంకా వాళ్ళు భరించలేక ఇంటికి పంపించేసారు. ఏంటి వీడు ఇంత సిన్సియర్గా ఉండే, ఇంత బాగుండే, ఇంత సడన్ ఎందుకు మారిపోయాడు అని చెప్పేసి వాడు చాలా హైరాణ పడ్డాడు. వాళ్ళ తండ్రి హైరాణ పడి డాక్టర్ చూపించిండు. అప్పుడు చెప్పారు వాళ్ళు, వీటికి హార్మోన్లు ఇప్పుడు ఒక ఎక్కువ స్థితిలో ఉత్పన్నమై వాడికి ఒక ఇంబ్యాలెన్స్గా మారిపోయి వాడికి చేష్టలు అట్లా జరుగుతున్నాయి. నిజానికి వాడు మంచి పిల్లడు కావచ్చు, కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్తో ఈ విధంగా తయారైందని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. మరి ఎట్లా ఎట్లా మాట్లాడంటే, ఏం లేదు, వాడికి వాస్తవాలు చెప్పండి, వాడికి కూడా పని కల్పించండి, వాడు మీతో పాటు ప్రేమగా ఉంటూనే వాడితోని వాడికి వాస్తవాల్ని బోధిస్తూ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మెడిసిన్స్ ఇచ్చారు, మందులు కూడా వాడు వేసుకుంటాడు లేకపోతే వేసుకొని అంటాడు. ఇంకా రాను రాను ఎట్లా తయారైందంటే వాడు అన్నది కావాలంతే. వాడు ఎటువంటి కోరికలు అంటే అన్ని లగ్జరీ కోరికలు. వాళ్ళేమో మిడిల్ క్లాస్, లోయర్ మిడిల్ క్లాస్. ఇంకా ఒక రోజు వచ్చి, డాడీ నాకు బుల్లెట్ కావాలి, కొత్తగా వచ్చింది మార్కెట్, బుల్లెట్ బండి కావాలని చెప్పేసి పట్టుబట్టిండు. అంత డబ్బు ఎక్కడి నుంచి చేయాలరా, నేను ఏదో కిరాయి ఇంట్లో ఉంటున్నాము, ఏదో గడుపుతున్నాము అని చెప్పేసి ఆయన వాస్తవాలు చెప్తే వినేది లేదు. 3 రోజులు అన్నం తినలేదు, ఏడ్చుకుంటూ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో చెప్తా ఉన్నాడు, నన్ను సతాయిస్తున్నారు మా పేరెంట్స్ అని చెప్పేసి. వాడు బాధ భరించలేక ఏం చేయాలో తోచక అక్కడ ఇక్కడ అప్పు అడిగాడు. ఎవడన్నా ఏదైనా మంచి పనికి ఆరోగ్యం బాగాలేదు అంటే ఇస్తారు, కానీ నా కొడుకు బుల్లెట్ బండి కొనిస్తే అప్పు అంటే ఎవడిస్తాడు? ఎవడు హెల్ప్ చేయలేదు. అయితే వీడు కొడుకు వాడు రాత్రికి ఏమన్నా అంటే, డాడీ ఇంకా నీ దగ్గర ఆస్తిపాస్తులు అయితే ఏం లేవు అమ్మడానికి, నాకు బండి కొనివ్వడానికి, నీ దగ్గర 2 కిడ్నీలు ఉన్నాయి కదా, మనిషికి ఒక్క కిడ్నీ సరిపోతుంది, ఆ ఒక్క కిడ్నీ అయితే నువ్వు అమ్మేసి నాకు బండి కొనియ్యి, లేదంటే నువ్వు నిధులు అన్నప్పుడు నేను ఆ కిడ్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుంటా అని వార్నింగ్ ఇచ్చాడు. వాడు స్టన్ అయిపోయాడు.
టర్న్ అయిపోయి నిజంగా అన్నంత పని చేస్తాడేమో, ఎందుకంటే వాడు హార్మోన్ ఎఫెక్ట్ అట్లా ఉందని చెప్పేసి భయపడిపోయి ఇంక ఇక్కడ అక్కడిక్కడ అప్పులు చేసి బుల్లెట్ బండి కొనిచ్చిండు. ఇంకా బుల్లెట్ బండి మీద వాడు దినమంతా రాత్రంతా ఇష్ట రీతిన తిరగడము, ఫ్రెండ్స్తో జలసాలు చేయడము. వీడు ఏమనలేకపోతున్నాడు, ఎందుకంటే ఆల్రెడీ ఒక కొడుకు చనిపోయి ఉన్నాడు, పెద్ద కొడుకు. మరి వీడు ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే ఇంకా నా బతుకు బజార్ పాలైపోతాయని చెప్పేసి వాడి భయం. ఇంకా తల్లికైతే అంతకంటే ఎక్కువ భయం. ఈ లాస్ట్ ఇయర్ ఇట్లానే ఎవడో ఫ్రెండ్కి అవసరం ఉండి ఆ బుల్లెట్ బండి మీద నిజామాబాద్ పోయి వాడు పని చేసుకొని వస్తూ ఉన్నాడు ర్యాష్ ఓవర్ స్పీడ్లో. ఇంకా వస్తుంటే ఇంకా ఇంకొక 15-20 నిమిషాల్లో ఇల్లు చేరుకుంటాడు అనగా యాక్సిడెంట్. యాక్సిడెంట్ అంటే దేనికో లారీకో బస్కో దేనికో గుద్దడం కాదు, వాడు స్పీడ్ కంట్రోల్ చేసుకోలేక టర్నింగ్లో ఓవర్ స్పీడ్తో టర్న్ చేసి ఒక రాయి గుద్ది పడిపోయింది. వెనుక ఉన్న వాడు ఫ్రెండ్కు చిన్న చిన్న దెబ్బలతో వాడు బయటపడ్డాడు. వీడు స్పాట్లో డెడ్ అయ్యిండు, స్పాట్లో చనిపోయిండు. ఇది వాస్తవంగా జరిగిన సంఘటన. మరి పిల్లల్ని ఆ విధంగా గారాబంగా పెంచడం ఎంతవరకు కరెక్ట్ మీరు నిర్ణయించండి. వాళ్ళకు బాధ్యత చెప్పకపోవడం సరే, హార్మోన్ ఎఫెక్ట్ అంటే ఆ వయసు వచ్చినప్పుడు అందరికీ ఉంటాయి, అందరికీ వస్తాయి. కానీ వాటిని సంభాళించే శక్తియుక్తులు తల్లిదండ్రులు సరైన డాక్టర్లను సంప్రదించి, సరైన ఈ మానసిక వైద్యుని సంప్రదించి ఆ విధంగా నడుచుకుంటే ఆ పిల్లల బిహేవియర్లో చేంజెస్ వస్తాయి తప్పకుండా. కానీ వాడు అడిగిందల్లా కొనిచ్చేసి వాడు తాహతకు మించింది ఇచ్చేస్తే ఇటువంటి సంఘటన జరుగుతుంది. ఇది జరిగిన సత్యం. ఇది ఇటువంటి ఇంకా ప్రతి పద్యానికి లేదా ఒక 2-3 పద్యాలకు ఒకసారి నేను ఎగ్జాంపుల్స్, రియల్ జరిగిన ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటాను. కాబట్టి దయచేసి అందరు కూడా వీడియోలు ఆఖరి వరకు, మొదటి నుంచి ఆఖరి వరకు చూడండి. చూసి వాటిని ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు సంబంధించిన వాళ్ళందరితో చెప్పండి. వాళ్ళు ఇటువంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. ఇక అందరికీ నమస్కారం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అండ్ ఆల్పై క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తాయి.